మేము అడిగింది 0.67 అయితే వాళ్ళు అవసరం లేని కాడ పోయి కింద పనిచేశారు. ఆ రోజు దానికి ఇచ్చిన సారాంశమే 0.6 వరకు చేస్తేనే ఈ డిఎంసీ కూడా ఫంక్షన్ బాగా అవుతున్న ఆలోచనతో ఇది పెట్టింది. దాన్ని భిన్నంగా వాళ్ళు పోయి కింద చేశారు. దానికి తోడు ఈరోజు ఆ కెనాలు ఆ రోజు బ్రిటిష్ హయాంలో ఒక ప్లాన్ అంటే ఫ్లడ్ ఎక్కువ వస్తుంది ఆ కెనాల్కి. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, కింద సైఫన్ అంటే మీరు చూసే ఉంటారు, సైఫన్లో పడి యువత నీళ్ళు వచ్చేస్తే పైన ఫ్లడ్ పైన పోతుంది. ఆ విధంగా ఇంకొక సైఫన్ ఉంది, ఒక సైఫన్ తీసేశారు. దాన్ని తీసేసేవాళ్ళు సైఫన్ వదిలేసి కెనాల్ నీళ్ళు పైన పోయి ఫ్లడ్ కింద పోయేటట్టు పెడతారు. అది సక్సెస్ కాదు, ఫెయిల్. వీళ్ళు దీన్ని ఏంటంటే మేము అది అడిగితే రకరకాలుగా దీన్ని తప్పుదోవ పట్టిస్తూ రకరకాల ఛానల్ ఏదేదో చెబుతూ, నేను వాస్తవం ఇదిగో నేను ఇదిగో వచ్చాను, వాస్తవం ఏదో చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి ఇచ్చాను, విజిలెన్స్కి ఇచ్చాను, ఏసీబీకి ఇచ్చాను, ఫైనాన్స్ మినిస్టర్కి ఇచ్చాను, ఇరిగేషన్ మినిస్టర్కి ఇచ్చాను. వాస్తవాలు ఏదో చూడండి సార్, లేకుంటే ఆ కెనాల్ పనికిరాదు, మాకు కింద 23 గ్రామాలు 23,000 ఎకరాలు బీడు పడిపోతుంది ఈరోజు గమ్ముగా ఉంటే. ఈరోజు ఆ రోజు వాళ్ళు ఎస్టిమేషన్ ఏం వేశారు, ఈరోజు వాళ్ళు ఏం చేస్తారో మీరు ఒక కాలం మీదకి వచ్చి విజిలెన్స్ అధికారులు కానీ ఎంక్వైరీ చేయాలని మేము పెడితే దీన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. మా నిజాయితీ ఏందో మాకు తెలుసు. అందుకని ఎవరైనా మాట్లాడే ముందు పద్ధతిగా మాట్లాడమని, తప్పుదోవ పట్టించొద్దని, వాస్తవ రైతులకి ఎప్పుడు రైతులు వెంటుంటాం. ఇలా ఎయిర్పోర్ట్ కావాలని తిరిగింది మేము, వైసీపీ గవర్నమెంట్లో మూల పెట్టారు. ఎయిర్పోర్ట్కి ఎప్పుడు ముందుంటాను. రైతులు వచ్చినా కూడా చదువుకోండి, ఎమ్మెల్యే గారు ఏం చెప్తే చేయండి అని చెప్తున్నాను. మీరు దాన్ని తప్పుడు మాటలు తప్పుడు ఎవరు మాట్లాడద్దు. నేను ఏదో చేస్తున్నాను రైతులు పెట్టుకొని పొరపాటు కూడా చేయను. నేను ఎయిర్పోర్ట్ ఎప్పుడు పూర్తి అవుతాను ఎదురు చూస్తున్నాం. మేము రైతుల పక్ష రైతు నాయకులు. నేను మొదటి రైతునే, మా నాన్న రైతు, మేము రైతులమే. మమ్మల్ని మీరు రైతులు తప్పుదోవ పట్టించొద్దు. నిజాయితీగా ఒకటే పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము తప్పు చేయము. మంచి అయినా చెడైనా మాది టీడీపీ, అది మర్చిపోవద్దు. దాన్ని మర్చిపోయి మాట్లాడొద్దని అందరికి కూడా తెలియపరుస్తుంది.